వాగ్దానం కొరకు మనం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ముందుకు కొనసాగుతున్నాం కనుక మరలా ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం కొరకు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రాముఖ్యంగా ఒక విషయం మనం గమనించాలి. అన్నీ ఉన్నప్పుడు మనకు అందరు బంధువులే, ఎక్కడెక్కడ వాళ్ళందరూ మన బంధువులే. అయితే ఏమీ లేనప్పుడు మాత్రం ఎవ్వరూ ఉండరు, మన వైపు తొంగి చూసేవాళ్ళు కూడా ఉండరు. ఎందుకో తెలుసా? మన దగ్గర ఏమి లేదు కాబట్టి. అందరూ చేయి ఇడిచిపెట్టి వెళ్ళేవారే. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఆరోగ్యం కనుక చెడిపోయి ఉందనుకో, ఇక ఇంట్లో వాళ్ళు సైతం, దగ్గర బంధువులు సైతం వదిలేసి వెళ్తారు. అయితే నీవు ఆరాధించే దేవుడు, నువ్వు సేవించే దేవుడు కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు అని ద్వితీయ ఉపదేశ కాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో నువ్వు చదవగలవు, చూడగలవు. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడో, మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడో ఆ వాక్యం చదివితే మనకు అర్థమైంది. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నీ చేయి విడిచిపెట్టడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దిగులు పడద్దు, దుఃఖపడద్దు, సహాయం అందలేదని బాధపడద్దు, చేయి విడిచిపెట్టారని కుంగిపోవద్దు. ఎవరు చేయి విడిచిపెట్టినా దేవుడు చేయి విడిచిపెట్టలేదనే సంగతి నువ్వు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకో. ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు, ఎన్నడూ విడిచిపెట్టడు, నిన్ను మర్చిపోడు. బంధువులు మర్చిపోవచ్చు, కన్నవారు మర్చిపోవచ్చు, కట్టుకున్నవారు మర్చిపోవచ్చు, కడుపును పుట్టిన పిల్లలు మర్చిపోవచ్చేమో, కానీ నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు నీ చేయి విడిచిపెట్టడు, నిన్ను మర్చిపోడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆ దేవుణ్ణి హృదయపూర్వకంగా అడుగుదాం, ప్రభువా, నా చేయి నువ్వు విడిచిపెట్టలేదు, నా యందు జాలి పడుతున్నావు, కనికర పడుతున్నావు కనుక, నువ్వు కనికరం గల దేవుడు కనుక మరొకసారి నాయన నన్ను బలపరుచు, స్థిరపరచు, నా కుటుంబాన్ని కట్టు. నన్ను నాయన అందరూ వదిలేశారు, ఒంటరిగా మిగిలిపోయాను, కానీ నువ్వు నన్ను విడిచిపెట్టలేదు ప్రభువా అని ఆ దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు. ఎవరు విడిచిపెట్టినా, ఎవరు మా చేయి వదిలేసినా నీవు చేయి విడిచిపెట్టని దేవుడు కనుక తండ్రి, ఈ ఉదయకాల సమయంలో అయ్యా మరొకసారి నాయన నిన్ను సమీపించి పాదాలు పట్టుకుని బతిమాలుతూ ఉండగా కష్టాలలో, శ్రమల్లో, ఇబ్బందుల్లో అయ్యా నా చేయి విడిచిపెట్టక బలపరిచి స్థిరపరిచి ముందుకు నాయన నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకు.